తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలక్షన్ల హామీలో ఇస్తానన్న హామీలను తక్షణమే నెరవేర్చాలంటూ రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తానని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు రైతులకు రుణమాఫీ చేయలేదని, తక్షణమే రైతులకు రుణమాఫీ చేయాలని ఈరోజు తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేసిన బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బలరాం మాట్లాడుతూ,
భారతీయ జనతా పార్టీ తరఫున ఎంఆర్ఓ గారికి కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 100 రోజుల హామీలను అమలుపరచాలంటూ రైతులకు రుణమాఫీ చేయాలని మరియు రైతులకు 100 కౌలు రైతులకు కూడా కౌలు గిట్టుబాటు ధర ఇస్తానని, వాళ్ళకు బోనస్ ప్రకటిస్తానని మరియు ఎన్నో హామీలు ఇచ్చి మన రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్కి వచ్చినాక ఇంతవరకు 7 నెలలైనా ఇంతవరకు ఒక హామీ కూడా అమలుపరచకుండా రైతులను దిక్కుతోచని పరిస్థితులు నెట్టి వాళ్ళకు రుణమాఫీ కాకుండా రుణాలు మళ్ళా బ్యాంకు నుండి రాకుండా ఇంతవరకు రైతులకు ఒక్క సహాయం కూడా చేయకుండా రైతులు అధోగతి పాలవుతున్నారని ఇలా ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇచ్చి రేపు సత్యాగ్రహ దీక్షలో రైతులందరూ కలిసి సత్యాగ్రహ దీక్ష చేయడానికి మేము రెడీగా ఉన్నాము. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా వాళ్ళ రుణమాఫీ చేయాలని, దీనిని చేయకపోతే భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఇంకా ముందు ముందు తీవ్రతరం ఆందోళన చేస్తామని హెచ్చరిస్తూ ఈ యొక్క భారతీయ జనతా పార్టీ కోరుతున్నది.